మళ్ళీ సాయంత్రం కూడా చూడడానికి వచ్చానండి. ఒక యానిమల్ పోయింది కదా, దానివల్ల యానిమల్స్ ఎలా ఉన్నాయని చెప్పి అంతా గుబులైంది. గుబులై ఆందోళన కలిగింది సార్. అందుకోసమని మళ్ళీ ఫామ్ దగ్గరికి వచ్చాను. ఇందులో ఒకటి ఏంటంటే సార్, మామూలుగా మనం బిఫోర్ వ్యాక్సిన్స్ వేయించిన ఇంక ఎన్ని దానికి చేయవలసినవి అన్నీ మనం చేసినా కూడా అన్నీ బిఫోరే కేరింగ్ అన్నీ చేపిస్తున్నాం సార్. బిఫోరే అన్నీ చేయించినా కూడా మనకి వాటికి ఏంటంటే ఇప్పుడు ఒక ఒక వంద ఫ్లాగ్ ఉందంటే ఒక్కొక్కసారి అలాగే వీటికి సన్నజీవాలని అందుకే అంటారు సార్. ఇవి ఆటోమేటిక్గా అవి ఇంకా మనం చేసేది చేస్తూనే ఉంటాం, కానీ అవి అలా జరుగుతుంటుంది. మనం ఈ స్టేజ్ని మనం దాటగలిగితే మోర్ సక్సెస్ వైపు వెళ్ళే అవకాశాలు ఉంటాయండి. ఇంకొకటి వచ్చి ఏంటంటే మన హర్షిద్ అన్న వాళ్ళు ఉన్నారు కదండి యూట్యూబర్, వాళ్ళు చెప్పింది కూడా ఇదేనండి. ఎప్పుడైనా వస్తే హండ్రెడ్ యానిమల్స్తో రండి ఫామ్లో, అది ఇందుకేనండి. మనకి ఎక్కువ ఎక్కువ రోజులు మనం ఉండాలంటే ఎక్కువ యానిమల్స్తో వస్తే తొందరగా ఇది అవుద్దండి. ఇంకొకటి చూడండి సార్, ఒక ఫామ్ నడిపించాలంటే ప్రతి ఒక్కటి కూడా కీరోలే సార్. ఈ మోటార్ ఉంది కదా సార్, మొన్న కాలిపోయిందండి. దీనికి ఒక ఐదు వేలు పెట్టి చేయించాను. నానా ఇబ్బందులు పడుతున్నాం సార్ దీనమ్మ. ఇది ఇది మన ఫామ్లోనండి రీసెంట్గా ఒక కాటా తెప్పించాను సార్. ఆర్డర్ పెట్టించి ఒక కాటా అన్నీ ఒక వీడియోలోనే వేస్తున్నానండి, ఎందుకంటే ముక్క ముక్కలు ముక్క ముక్కలు తీసి పెట్టాను. ఎప్పుడు మనకి అన్నీ ఫామ్ సంబంధించినవి కాబట్టి మీకు పర్ఫెక్ట్గా ఎవరైనా ఫామ్ పెట్టుకోవాల్సిన వాళ్ళు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి మన దాంట్లో. మనం ఏదో ఇదని కాదు, మనకి తెలిసిందే అన్నీ. ఈ ఒక రకాన కొంచెం కొంచెంగా ఉండేటివి నచ్చవండి మనకి. ఇది తెప్పించాను సార్. ఇదివరకు మా డ్రై ఫిష్ ఎక్స్పోర్ట్ వర్క్లో ఇటువంటిది ఒకటి వాడానండి, ఇదే కంపెనీ. రెండు వేల నాలుగు వందలు రెండు వేల మూడు వందలు పడ్డా సార్. ఇది మనకి ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. మనకి టూ ఇయర్స్ వారంటీ కూడా వచ్చింది. ఇది మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉందండి నా దగ్గర, నా ఫిషింగ్ వర్క్లో వాడింది. ఈ కాటా అనేది చాలా సూపర్ ఉంటుంది సార్. ఇది బిల్ క్వాలిటీ కానీ దీని వెయిట్ కానీ ఫైవ్ కిలో నుంచి పైకి మనకి ఏదైనా కూడా హండ్రెడ్ కిలో వరకు నెంబర్ వన్ చూపిస్తుందండి ఇది. ఈ ఈ కాటా మాత్రం చాలా బాగుంటుంది సార్. అందుకోసమని ఇది తీసాను. వీడియో లాంగ్ అవుతున్నట్టుంది, అందుకోసమని ఇది చూపిద్దామని అనుకున్నాను సార్. ఇదిగోనండి మోటరు. ఈ మాట మాటకి వాళ్ళని పిలిచి వాళ్ళు చూపిస్తే వచ్చి పట్టుకుంటే ఒక్కొక్కడు ఐదు వందలు వెయ్యి, ఒకడైతే పదిహేను వందలు కూడా తీసుకున్నాడండి. ఫైవ్ హెచ్పి మోటార్ ఖాళీగానే ఉంది నా దగ్గర. అందుకోసం అని చెప్పి నేనే ఇప్పేసి నాకు తెలిసినట్టు ఒక నాలుగు సార్లు కాలిపోయినాయి సార్ ఆ కాయిల్స్. ఈ మధ్య ఎలక్ట్రిషన్ కూడా అయిపోయానండి నేను. మొత్తం ఇప్పేసుకొని మొత్తం నాకు కరెంటు కొంచెం లాంగ్ ఉంది సార్, మనకి దాని సమస్య చాలా ఎక్కువ ఉందండి. కరెంట్ ఏమైందంటే ఒక వంద మీటర్ల దూరం నుంచి వైర్ లాగాను సార్, దాని సమస్య అదండి. ఇది వచ్చి మన మొన్న పెట్టాను కదా సార్ చాప్ కట్టర్, ఈ సైజు ఆడుతుంది సార్. ఇది చెత్త చెత్త సైజు. ఇది వచ్చి ఇది కూడా సతాయించి సతాయించి ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి సెట్ అయ్యింది సార్. చాలా ఎక్కువ ఆందోళన గురి చేసిందంటే ఇదే. ఫార్మింగ్లో ఏంటంటే సార్ నైంటీ నైన్ పర్సెంట్ ఇది ఉంటే సక్సెస్ అవుద్దండి, లేకపోతే మనం సక్సెస్ చేయలేం సార్ ఫామ్ని. ఈ మిషన్ ఆల్రౌండర్ సార్. మనకి డ్రై మేతలు కానీ, ఎండు మేతలు కానీ, మొక్కజొన్న కానీ, సజ్జలు కానీ, రాగులు కానీ ఏదైనా వేసి కొట్టేయచ్చు సార్. ఈ మిషన్కి ఆ సత్తా ఉందండి. ఎక్కువ నేను ఫామ్లో టెన్షన్ పడి ఎక్కువ ఇబ్బంది పడ్డదైతే ఇదే సార్. బాగా మానసికమైన ఒత్తిడి గురి చేసిందండి ఈ మిషను. డబ్బులు కట్టి నాలుగు నెలలు వెయిట్ చేశాను సార్ విజయవాడలోనే, అంత ఇబ్బంది పడ్డాను సార్ ఇది. కానీ సక్సెస్ అయిందండి మిషను, బాగానే పనిచేస్తుంది. గంటకి ఒక ఏడు వందల కిలోలు డ్రై ఫీడ్ ఆడుతుంది. దానాలు వచ్చి గంట అంటే మనకి యావరేజ్ ఒక టన్నున్నర కొడుతుంది సార్. దీని మెకానిజం అలా ఉంటుందండి ఇది. సూపర్ చేశారండి. ఓకే ఓకే సార్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటాను సార్, thank you.